అక్షర స్కూల్ వార్షికోత్సవ వేడుకల్ని ఈ వేదిక మీద ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఐఏఎస్ చిరంజీవులు గారు, ఇతర మిత్రులు, తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మేము రెండు వేల పద్దెనిమిదిలో అక్షర స్కూల్ని ఇక్కడ స్థాపించి దాదాపుగా ఈ ఏడు ఎనిమిది సంవత్సరాలుగా విద్యార్థులకు అన్ని రకాలుగా ఒక పాఠశాల విద్య విద్యనే కాదు, పాఠశాలలో తరగతి గదిలో విద్యనే కాకుండా కంప్లీట్గా ఒక విలువలతో కూడిన విద్యని అన్ని రకాలుగా పౌర ఒక సమాజానికి అద్భుతమైన పౌరులను అందించే దిశగా మేము ఈ విద్యార్థులు తయారు చేసే విద్యను అందిస్తున్నాం. ఇక్కడ మా దగ్గర మంచి నైపుణ్యం కలిగిన, ఎంతో ఎక్స్పీరియన్స్ కలిగిన టీచర్లు వర్క్ చేస్తున్నారు మా దగ్గర. ఇక్కడ చుట్టుపక్కల నుంచి వచ్చిన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఈ మా మాకెంతో సహాయ సహాయ సహకారాలు అందిస్తూ పాఠశాల అభివృద్ధి కూడా తోడ్పడుతున్నందుకు కార్యక్రమానికి విచ్చేసిన మా పాఠశాల తల్లిదండ్రులందరికీ, కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ కూడా ఈ వేదిక ద్వారా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
సార్, ఒక్క నిమిషం. అయిపోయింది.